విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. కొందరిని తలుచుకున్న ప్రతిసారి, చూసిన ప్రతిసారి మన మనసులో స్ఫూర్తి కెరటాలు అగ్నిపర్వతంలా ప్రజ్వరిల్లుతూ ఉంటాయి. వారి గురించి తెలుసుకున్న ప్రతిసారి కూడా మన మనసు ఉత్సాహంతో ఉవ్విళ్ళూరుతూ ఉంటుంది. అలాంటి వ్యక్తే బొల్లా శ్రీకాంత్. ఆయనకి ఈ మధ్యకాలంలో రామోజీ ఎక్సలెన్స్ అవార్డు రావడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన చెప్పినటువంటి ఒక అద్భుతమైనటువంటి మాట, నాకు చూపు లేదని ఎప్పటికీ అనిపించదు, అంధత్వం అసలు వైకల్యం కానే కాదు, భయమే నిజమైన వైకల్యం అని అన్నారు. ఈ మాట నన్ను చాలా అద్భుతంగా ఇన్స్పైర్ చేసింది. నన్నే కాదు, ప్రతి ఒక్కరిని కూడా ఈ మాట ఇన్స్పైర్ చేస్తుంది. ఈయన చరిత్ర ఏమిటి, ఈయన జీవితం ఏమిటి, ఈయన జీవితం గురించి మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఎస్, ఈయన మచిలీపట్నం దగ్గర సీతారామపురం అనేటటువంటి కుగ్రామంలో ఒక పేద కుటుంబంలో జన్మించారు. ఆయన పుట్టుకతోనే అంధుడిగా ఉన్నారు. విద్యార్థులారా, కొందరు అతడిని చూసి అయ్యో పాపమని జాలిపడ్డారు, మరికొందరు గుడ్డివాడని హేళన చేశారు. కానీ ఇతడు మాత్రం తనకి లేని దాని గురించి ఆలోచించడం మానేశాడు. తనకి ఉన్న అవకాశాలను, ఉన్న సామర్థ్యాలను మెరుగుపరుచుకోవటం ప్రారంభించాడు. జాలిపడేవారు గర్వపడే అంత, హేళన చేసేవారు భయపడే అంత అతడు ఎదిగి చూపించడం జరిగింది. ఈ ప్రపంచమంతా అతడి విజయాలను చూసి నివ్వెరపోయింది. అతడి జీవితం పోరాటాల పుస్తకం. ప్రతి పేజీ కూడా విజయాలతో స్వాగతం పలుకుతూ ఉంటుంది. అతడి జీవితాన్ని మనం తెలుసుకోవటం నిజంగా తప్పనిసరి. అతడు పదవ తరగతి వరకు తన యొక్క ఊరికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక స్కూల్లో ఆయన చదువుకోవటం ప్రారంభించాడు. రోజు ఐదు కిలోమీటర్లు నడిచి వెళ్ళటం, నడిచి రావటం, ఇలాంటి పరిస్థితుల్లో అతడు చదువుకున్నాడు. అక్కడ బ్రెయిలీ లిపి నేర్పించేవారు లేరు. కేవలం సాధారణ విద్యార్థులతో పోటీపడి ఆయన చదువుకున్నారు. ఇంటర్మీడియట్ ఎంపీసీ చదవటం కోసం అందులకి అవకాశం లేదు అంటే ఇతడేం చేశాడు అంటే, హైకోర్టుకు వెళ్ళి మరీ అవకాశాన్ని తెచ్చుకుని పోరాడి సాధించుకుని ఎంపీసీ చేశారు. ఆ తరువాత డిగ్రీ చేయటానికి, ఇంజనీరింగ్ డిగ్రీ చేయటానికి అందులకి అవకాశం లేదని ఇక్కడ చెప్పటంతో అమెరికా వెళ్ళి ఎంఐటి యూనివర్సిటీలో స్కాలర్షిప్ సాధించి అక్కడ డిగ్రీ పూర్తి చేయటము అనేది జరిగింది. విద్యార్థులారా చూడండి, ఎక్కడ ఒక కుగ్రామంలో పుట్టినటువంటి అంధుడు ఎక్కడ అంతర్జాతీయ ఖ్యాతిగాంచినటువంటి అమెరికాలోని ఎంఐటి యూనివర్సిటీలో డిగ్రీ పూర్తి చేయటం, ఆ తరువాత అతడికి అవకాశాలు కుప్పలు తెప్పల్లా వచ్చాయి. అక్కడే ఉద్యోగం చేయమని, లక్షల్లో జీతం తీసుకోమని చెప్పడం జరిగింది. కానీ అతడు దేశం మీద ఉన్నటువంటి ప్రేమతో తనలాంటి చాలామంది అవకాశాలు లేక ఆగిపోతున్నారు, వారికి అవకాశాలు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశ్యంతో భారతదేశానికి రావడం జరిగింది. భారతదేశానికి వచ్చి హైదరాబాద్లో బొల్లాంట్ ఇండస్ట్రీస్ అని చెప్పి ఒక అద్భుతమైనటువంటి పరిశ్రమని ప్రారంభించడం జరిగింది. అంధులకు, అంగవికలాంగులకు అవకాశం ఇచ్చి ఆయన వారికి ఉపాధి ఇవ్వటంతో పాటుగా ప్రకృతికి హాని చేసేటటువంటి వస్తువులు కాకుండా ప్రకృతికి హితం చేసే వస్తువుల్ని ఉత్పత్తి చేయటం ప్రారంభించటము అనేటటువంటిది జరిగింది. గుడ్డి వాళ్ళను చూసి మీరు జాలి పడకండి, వారిని కూడా మీతో సమానంగా చూడండి, సమాన అవకాశాలు ఇచ్చి చూడండి, మీకంటే బాగా వారు వారి యొక్క శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటారు అని చెప్పడం జరిగింది. మాకు కావలసింది జాలి కాదు, అవకాశం అని చెప్పి ఆయన ప్రపంచం ముందు ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న, అద్భుతమైనటువంటి విషయాన్ని ఉంచడం జరిగింది. విద్యార్థులారా, ఆ సందర్భంగానే ఆయన ఏమంటారు అంటే, మీరు ఇన్ని విజయాలు ఎలా సాధించారు, ఇంత అంధుడయ్యుండి కూడా ఇంత సుదీర్ఘ ప్రయాణాన్ని మీరు ఎలా చేశారు, ఇంత చిన్న వయసులోనే ఇన్ని అవరోధాలను మీరు ఎలా అధిరోహించారు అని చెప్పేసి అంటే ఆయన చెప్పడం జరుగుతుంది. నాకు చూపు లేదని ఎప్పటికీ అనిపించదు. అంధత్వం అనేది ఒక వైకల్యం కానే కాదు. It is not handicapped. కేవలం భయం మాత్రమే వైకల్యము అని చెప్పడం జరిగింది. విద్యార్థులారా, నీకు అన్ని అవయవాలు బాగున్నా సరే ఎందుకు నువ్వు ఆగిపోతున్నావంటే భయం, అనుమానం, అలసత్వం, బద్ధకం వల్ల నువ్వు ఆగిపోతున్నావు. నేను ఇది చెయ్యలేను, ఇది నాకు రాదు అని నీకు నువ్వే నిర్ణయించుకోవటం వల్ల, నీకు నువ్వే భయపడడం వల్ల ఇది ఈ విధంగా నువ్వు వైఫల్యాలను ఎదుర్కొంటున్నావు తప్పించి నీలో ఏ లోపం లేదు అనే విషయాన్ని, ఆ స్ఫూర్తిని పొందడానికి ఈయన జీవితమే ఒక అద్భుతమైనటువంటి ఉదాహరణ. విద్యార్థులారా, నిన్న ఎప్పుడు నాకు ప్రధానం కాదు, రేపు ఏంటనేదే నాకు ముఖ్యం. గతించిన కాలం, గతించిన అవమానాలు, గతించిన బాధల గురించి తలచుకుని తలచుకుని ఏడ్వడం వల్ల ప్రయోజనం లేదు. గతం నుండి పాఠం నేర్చుకోవాలి, భవిష్యత్తును నిర్మించుకోవాలి. రేపు నేనేం సాధించాలనే దానికి ఈరోజు నేను నా పనిని, నా ప్రయత్నాన్ని, నా పునాదిని ప్రారంభించాలి అనుకుంటాడు ఈ యొక్క శ్రీకాంత్ గారు. ఇంకా ఆయన ఏమన్నారు అంటే, ఈ ప్రపంచం నన్ను చూసి శ్రీకాంత్ ఇది నువ్వు చెయ్యలేవు అని అంటే, ఈ ప్రపంచం ముందు నేను చెబుతాను శ్రీకాంత్ మాత్రమే ఈ పని చెయ్యగలడు అని గట్టిగా చెబుతాను నేను అని చెప్పి అంటాడు. ఇంకా ఆయన ఏమంటారు అని చెప్పేసి అంటే, ఈ ప్రపంచం నువ్వు కలలు కనలేవు, ఎందుకంటే గుడ్డివాడివి కాబట్టి అని చెప్పి నన్ను హేళన చేసింది. నేను చెప్పాను, నేను చాలా అద్భుతమైన కలలు కనగలను, వాటిని సాకారం కూడా చేసుకోగలను అని నేను నిరూపించాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. విద్యార్థులారా, ఎందుకింత కాన్ఫిడెన్స్ వచ్చింది, ఎందుకింత ధైర్యం వచ్చింది, ఎందుకింత బోల్డ్నెస్ వచ్చింది అంటే, ఆయన తన యొక్క బలహీనతలను ఆయన చూడలేదు, తన యొక్క బలాల్ని మాత్రమే ఆయన చూశాడు. తనకున్న శారీరక వైకల్యాలను చూడలేదు, తనకున్నటువంటి అవకాశాలను మాత్రమే చూశాడు. అందువలనే ఎంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించటము అనేటటువంటిది జరిగింది. ఒక్కసారి మీరు ఆయన జీవితాన్ని, శ్రీకాంత్ అనేటటువంటి ఒక సినిమా రావడం జరిగింది. ఆ సినిమా చూడండి ఒక్కసారి. మనం పనికి మాలిన సినిమాలు, పనికిరాని సినిమాలు, మన మెదడును నాశనం చేసేటటువంటి సినిమాలు కొన్ని వందలు చూస్తూ ఉంటాం కదా. కానీ ఇలాంటి సినిమాలో ఎంటర్టైన్మెంట్ లేకపోయినా ఒక్కసారి చూడండి, నీ జీవితానికి కావలసినటువంటి పూర్తి పునాదిని ఇలాంటి సినిమాలు మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. నీలో స్ఫూర్తి కెరటాలు రగల్చడం జరుగుతుంది. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించటానికి మార్గాలు వేయటం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్ఫూర్తి ప్రదాతలను నిజంగా రామోజీ ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చి సన్మానించడం అనేటటువంటిది గొప్ప విషయం. రామోజీరావు గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి. అలాంటి అద్భుతమైనటువంటి వ్యక్తి పేరు మీదుగా ఏర్పాటు చేసినటువంటి అవార్డు ఇలాంటి వ్యక్తులకు ఇవ్వటము అనేటటువంటిది నిజంగానే దేశానికి గర్వకారణం. కాబట్టి ఈ స్ఫూర్తి ప్రదాత నుంచి మనమంతా స్ఫూర్తిని పొందుదాం, మన జీవితాన్ని స్ఫూర్తిదాయకంగా విజయవంతంగా తీర్చిదిద్దుకుందాం. ఓకే, thank you. జై హింద్.